ఈశ్వరికి మేఘన ఒకగానొక కూతురు. ఈశ్వరి తాను కూతుర్ని ఎంతో గారాబంగా, అడిగింది కాదనకుండా పెంచుతుంది. అయితే మేఘన చాలా అందంగా ఉంటుంది. రోజు తన అందని చూసి మురిసిపోతుంది. హాహాహా, ఈ లోకంలో నాకంటే అందంగా ఎవరైనా ఉంటారా? నాకు నా దిష్టి తగిలేలా ఉంది.
మేఘన ఇంకా లేవనటోంది. సుబ్బయ్య మేఘన రూంలో కాఫీ పెట్టావా? గుడ్ మార్నింగ్, ఏంటి ఈరోజు ఉదయం లేచావా?
గుడ్ మార్నింగ్ మమ్మీ, నేను కాలేజ్కి వెళ్తున్నాను.
అవునా, సరే తల్లి, జాగ్రత్త, బాయ్.
మేఘన తన కారులో కాలేజ్కి బయల్దేరుతుంది. అంతలో తన స్నేహితురాలు కాల్ చేస్తుంది. ఏయ్ సుప్రియా, ఎక్కడున్నావు? కాలేజ్కి వస్తున్నావా లేదా? లేదే. ఇక్కడ ప్రియ ఏదో పార్టీ అంటూ వచ్చాను. నువ్వురా. అలాగే, ఇంత సరంగా చెప్పావ్, వస్తున్నా అంటూ తన ఫ్రెండ్స్ పార్టీకి వెళ్తుంది. ఏంటే ప్రియా ఈ పార్టీ? ఈ పార్టీ నా బాయ్ ఫ్రెండ్ బర్త్డే. ఓ అవునా? మేఘన తన పార్టీ బాగా ఎంజాయ్ చేస్తుంది. అంతలో ఒక అబ్బాయి మేఘనకి తను ప్రేమిస్తున్నాని చెప్తాడు. ఏంటి, నీకు నేను కావాలస్సలు? నీకు ఎంత ధైర్యం, నాకే ప్రపోజ్ చేస్తావా అంటూ తిడుతుంది. అందరూ షాకై చూస్తారు. ప్రియా, నేను వెళ్తాను. ఇంకా నీ బాయ్ ఫ్రెండ్ ఫ్రెండ్స్కి చెప్పు నాలాంటి వాళ్ళతో ఎలా మాట్లాడాలో అంటూ మేఘన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన ఫ్రెండ్స్ మేఘన్కి చాలా పొగరని అలాన మాట్లాడుతుంది అని ఆ అబ్బాయికి చెప్తారు.